అందరికీ నమస్కారం, నేను మీ గణేష్. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వినాయక చవితి రానే వచ్చేసింది. అందరూ మట్టి బొమ్మల వైపే ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే చాలా రూపాల్లో వినాయకుడు తయారవుతున్నాడు. ప్రతి వస్తువు కల్తీగా అవుతున్న ఈ ప్రపంచంలో స్వచ్ఛమైన మట్టితో తయారు చేస్తున్న విగ్రహాలను పూజిద్దాం. పండక్కి కొన్ని నెలల ముందే చెప్తే మనకు నచ్చిన డిజైన్లో వాళ్ళకు వినాయకుడి బొమ్మని మనకి చేసిస్తారు. చిన్న విగ్రహమైనా పెద్ద విగ్రహమైనా మనకు నచ్చిన విధానంగా చేయడం వీళ్ళ స్పెషాలిటీ. మనకు నచ్చిన బొమ్మే కాకుండా మనకు నచ్చిన కలర్స్ కూడా వీళ్ళే వేస్తారు. మనమే దగ్గరుండి మన వినాయకుడికి మనం రంగులు వేపించుకోవచ్చు. శ్రీ నల్లలమ్మ మట్టి వినాయకుల తయారీ కేంద్రం. ఇప్పటి నుంచి అయినా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ని పక్కన పెడదాం, మట్టి వినాయకుడిని పూజిద్దాం. జై గణేష. రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఇస్తున్నారండి. అందరూ ఒకసారి విజిట్ చేయండి. నల్లలమ్మ వినాయక విగ్రహాల తయారీ. ఈ అడ్రస్ మీరు ఎక్కడ అనుకుంటున్నారా? మన బళ్ళారి బైపాస్ లో స్ట్రైట్ గా పోతే సిండికేట్ నగర్ లో లెఫ్ట్ సైడ్ కి ఓ చిన్న బోర్డు కనిపిస్తుంది, నల్లలమ్మ విగ్రహ తయారీ అని. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ATP SOGGALLU.